మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
సంశయమామ శశశరణమయ్యప్ప.
గురువుగారు, ధనాన్ని ఆకర్షించాలి అంటే డబ్బుని ఆకర్షించాలి అంటే ఎటువంటి రెమెడీస్ చేయాలి, అమ్మవారిని ఏ విధంగా పూజించాలి, లక్ష్మీదేవి అమ్మవారిని అని చెప్పేసి అని ఇప్పటి వరకైతే మీరు చాలా ఛానల్స్లోని చాలా రకాలుగా రెమెడీస్ అనేవి చెప్పుకునే వచ్చారు. కానీ ఈరోజు మా ఛానల్కి ఏదైనా ఒక స్పెషల్ రెమెడీ చెప్పండి. డబ్బును ఆకర్షించాలి అన్నా కానీ లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనపైన ఉండాలి అంటే ఏం చేయాలి, ఎటువంటి రెమెడీని ఫాలో అవ్వాలి?
ఓకే అమ్మ, ఖచ్చితంగా స్వామి శరణమయ్యప్ప. చాలా చక్కటి రెమెడీ. కలియుగ ధర్మంలో ఉన్న కరెన్సీతోటే ముడిపడి ఉంటుంది అంతే. కలియుగం అదే కరెన్సీ అంటే డబ్బు, కాగితంతో ముడిపడి డబ్బుతో.
అవును అవును, ప్రతిదీ డబ్బుతోనే ముడిపడి ఉంటుంది.
అంటే మహాలక్ష్మీదేవి కరెన్సీ మనకు అందించడం మహాదేవి అనుగ్రహం, మహాలక్ష్మి రూపంగా మనం కొలుస్తున్నాం.
అవును
ఇంకో అవసరానికి ఇంకో అవసరం తీర్చుకోవడానికి ఆ రూపాన్ని మనం వాడుతున్నాం అన్నమాట. అంతే, ఆ కరెన్సీ రూపాన్ని వాడుతున్నాం.
అవును
అది మనకు అఖండ ఐశ్వర్యవంతులుగా మారి, అఖండగా కుబేరులుగా మారి, అఖండగా ఉండే ఎప్పుడు కూడా పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ధనవంతులుగానే ఉండాలని కోరిక అందరు భగవంతుడు కూడా.
అవును,
కాకపోతే మనం కొన్ని కొన్ని సిస్టమ్స్ మన పుణ్యఫలాలు లేక ఇది చేస్తుంటాం.
కారణాల వల్ల.
అది అమ్మవారు కూడా మన దగ్గర రావడానికి కోరిక. ఏ విధంగా రప్పించుకోవాలి, ఏ విధంగా సిస్టమ్ తెలిస్తే ఆ విధంగా అమ్మవారు మన దగ్గరకు వచ్చి ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు మారే సిస్టమ్ ఉంది. భగవంతుడు మనకు ఒక్కొక్క కోటి 38 లక్షల రెమెడీస్ ఇచ్చారు. అందులో ధనం కోసం చాలా ఉంది, ఆరోగ్యం కోసం కావచ్చు, అన్ని రకాలుగా ఉంది.
ఓకే
ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. మనము ఈ సమయంలో మీరు అడగడం చాలా ముఖ్యమైనది.
ఓకే గురుగారు,
ఇది మళ్ళా ఇదైతే మీ ధనానికి సంబంధించి ఎవరైనా కూడా ధనవంతులకు అయ్యే అవకాశాలు చాలా అయ్యే అవకాశానికి సరైన మార్గం ఒక చిన్న సిస్టమ్ వచ్చింది అన్నమాట ఇప్పుడే
ఈ సంవత్సరంలో.
ఈ సంవత్సరం.
ఓకే
అంటే ఆదిలో మనం వినియోగించుకుంటే అమ్మవారి అనుగ్రహం నిండుగా ఉంటుంది.
ఓకే
అంటే ఈ సంవత్సరము మనకు రావడం చాలా ప్రత్యేకత. అది కూడా మనకు ఈ సంవత్సరము ఇది మళ్ళా రావాలంటే 60 సంవత్సరాల తర్వాత వస్తుంది.
ఓకే, మళ్ళీ ఇప్పట్లో రాదు.
ఇది నేను చెప్పబోయేది ఏంటంటే 1964 సంవత్సరంలో వచ్చింది, మళ్ళీ 2025లో వచ్చింది.
ఓ,
ఈ ధనాన్ని ఆకర్షించుకొని ధనానికి సంబంధించిన సిస్టాన్ని మనము ఏదైతే రెమెడీ చేస్తే అతి ఈజీగా మనము ధన మహాలక్ష్మి అనుగ్రహం పొందడానికి, వివలక్ష్మి దేవి ఆశీర్వాదం తీసుకోవడానికి సరైన మార్గం ఉంటుందన్నమాట.
అమ్మవారి యొక్క అనుగ్రహం.
ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క సాధన చేయడం వల్ల మనకు అతి శీఘ్రంగా కొన్ని వశం అవుతాయి అన్నమాట. అంటే మంత్ర సాధన చేసుకోవడము, అతి మంత్రసిద్ధి పొందడానికి ఈ గ్రహణ సమయంలో చెరువులో ఇట్లా మనం నదీ ప్రవాహ ప్రాంతంలో గ్రహణ సమయంలో చేసినది చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మంత్ర సాధన తొందర సిద్ధిస్తుంటారు కదా, అదే సాధన లక్ష్మీదేవి సాధన కూడా ఉంటుందన్నమాట.
అవును. ఓకే
అది ఈ సంవత్సరము మనకు అనుకూలంగా మారింది. ఈ సంవత్సరం లక్ష్మీదేవి సాధన చేయడం వల్ల సక్సెస్ ఉంటాయి. కొన్ని దేవాలయాలు ఉంటుంది కదా. ఇప్పుడు తిరుపతి తీసుకున్నాం.
ఉంటుంది. హ్మ్.
తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర వివో లక్ష్మీదేవి ఉంటుంది, హృదయంలో ఉంటుంది.
హ్మ్.
అంత లక్ష్మీదేవి అంత హృదయంలో ఉంది కాబట్టి ఆ బంగారమయంగా మొత్తం కోట్ల వేల కోట్ల లక్షల కోట్ల రూపాయల ధనం అతి రిచెస్ట్ టెంపుల్గా మారిపోయింది శ్రీ వెంకటేశ్వర స్వామి.
అవును.
అట్లా కొన్ని కొన్ని సిస్టమ్స్ ఉంటాయి. అంటే ఇంత ప్రత్యేకంగా ఎందుకు చెప్తానంటే, నేను ఎప్పుడైనా కూడా 6వ తారీఖు శుక్రవారం వస్తే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి, లేకపోతే కొల్హాపురి శక్తి పీఠం దర్శనం చేసుకోండి, తిరుపతిలో ఉన్న అలివేలు మంగమ్మ అమ్మవారి దర్శనం చేసుకోండి, మహాలక్ష్మి దేవి టెంపుల్స్ దర్శనం చేసుకోమని చెప్తుంటాను.
ఓకే. 6వ తారీఖు వచ్చింది.
శుక్రవారం 6వ తారీఖు వస్తున్నాయి.
ఓకే.
శుక్రవారం 6వ తారీఖు రావడమే కాదు, ఈ సంవత్సరం నెల కూడా 6వ తారీఖు 6వ నెలలో వచ్చింది.
ఓహ్! ఇంకా అదృష్టం.
6వ తారీఖు శుక్రవారం 6వ నెల, మనకు మంత్ కూడా 6.
మంత్ కూడా 6.
ఇవన్నీ కూడా 6 కలిసి శుక్రుడికి సంబంధించింది కదా, 6 నంబర్, ఇది కూడా 6.
అవును. హ్మ్.
అమ్మవారు మహాలక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి అందరూ ఏదైనా లగ్జరీ తత్వం 6 నెంబర్ శుక్రుడే రావాలి.
అవును. అవును.
ఇప్పుడు మనం ఎంత సంపాదించిన అందరూ కూడా ఏం చేస్తారు, 3 పూటలు తిండి దొరికింది సపరేట్గా ఉంటారు కదా, లగ్జరీ కోరుకుంటారు.
అవును.
ఓ మంచి కారు, మంచి బిల్డింగ్, మంచి సిస్టమ్, మంచి అమౌంట్, అన్ని విధాలుగా బతకడం వేరే, జీవించడం వేరే.
హ్మ్.
బతకడం అంటే ఎవరైనా బతికేస్తారు, 4 పూటలు తిండి పెడితే ఎవరైనా ఉండిపోతారు, ఒక మూలకి బతికేస్తారు.
ఎవరైనా బ్రతికిస్తారట. అవును.
అలా కాదు, జీవించడం అంటే ఉందాగా జీవించడం.
జీవించాలి.
ఓ 4 వర్కర్స్ ఉండడం, మనం నిండుగా ఉండడం, మంచి ఫ్యాక్టరీస్, మంచి సిస్టంలో వందల మంది మన పని అవకాశం కల్పించి ఉన్నత స్థాయిలో ఉండి మహారాజ యోగం అనుభవిస్తుండడం జీవించమంటారు.
అవును.
అలా జరగాలంటే కొన్ని కొన్ని జరగాలి.
హ్మ్.
అంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే, స్వామివారి అనుగ్రహం ఉంటే అతి శీఘ్రంగా మనకు అలాంటి యోగం వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
చెప్తాను అప్పుడు కూడా, గ్రహాలు అనుకూలంగా మారితే దారిలో పోయేటప్పుడు కోట్ల రూపాయలు దొరకచ్చంట. మన గ్రహాలు అనుకూలంగా మార్చుకుంటే దారి లేటప్పుడు ఆయన కూడా కోట్ల రూపాయలు మేము మనకే దొరకవచ్చు.
అవును.
మనం ఎన్నో సినిమాలు, ఎన్నో టీవీలో ఎన్నోసార్లు చూసాం, ఎవరికి అది దొరికింది, వీళ్ళకి దొరికి, ఒకరికి లక్ష రూపాయలు కోట్ల రూపాయలు దొరికింది అనేసి అంటుంటారు.
అవునవును. అవునవును. అవునవును.
అట్లా అనేది కొన్ని జరుగుతాయి అనమాట. అట్లా మిరాకిల్ జరగాలి, కష్టపడాలి ఖచ్చితంగా, కరెక్టే, మనం చేసే పని మనం చేయాలి.
హ్మ్.
కాకపోతే అదృష్టాన్ని కూడా సక్సెస్గా చేసుకోవాలి.
తీసుకోవాలి.
ఆ విధంగా మనం ఉండాలి. అమ్మవారి అనుగ్రహం వల్ల మహారాజ్యం ఉంటుంది.
ఓకే.
అట్లా దాని సిస్టమ్ ఉంటుంది, దాన్ని కాపాడుకునే శక్తి ఆ సిస్టమ్ కొన్ని కొన్ని గ్రహాలు ఉంటాయి.
హ్మ్.
ఈ సంవత్సరం 6వ తారీఖు 6వ నెల శుక్రవారం వచ్చింది కాబట్టి మనకు వరల్డ్ మొత్తంలో వ్యూహలక్ష్మి ఉన్న ప్రాంతం ఏదంటే తిరుపతి.
హ్మ్. తిరుపతి.
తిరుపతిలో వ్యూహలక్ష్మి ఉంది, హృదయలక్ష్మి.
హ్మ్.
తర్వాత శక్తిపీఠం వచ్చేసి కొల్హాపురి మహాలక్ష్మి.
కొల్హాపూరి.
అట్లా కొన్ని కొన్ని లక్ష్మీదేవి టెంపుల్స్ ఉన్నాయి. తర్వాత మన ఇంటి పక్క కూడా లక్ష్మీదేవి ఉంటుంది, ఎన్నో టెంపుల్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
వీలైతే మనకు ఈ 6వ తారీఖు 6వ నెలలో శుక్రవారం వచ్చింది కాబట్టి చాలామంది కూడా వీలైతే తిరుపతికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవడం. వీలు కాలేదు గురు అనేది తిరుపతిలో కొన్ని రిస్ట్రిక్షన్, ఇంతమందికి దర్శనం ఉంటుంది కదా, అది మన దర్శనం దొరకవచ్చు దొరకకపోవచ్చు, రైట్, రిస్పెక్టేషన్.
హ్మ్.
కాకపోతే వివోలక్ష్మి ఉండేది కోనేరులో ఉంటుంది.
ఓకే.
తిరుపతిలో ఉన్న కోనేరు దగ్గరనే అదే మనీ ప్లేస్ అనమాట. అక్కడనే అన్ని ఎక్కడి నుంచే పవర్ కొండకు మొత్తం ఉంటుంది.
హ్మ్.
ఎవరైనా సరే ఆ రోజు వీలైతే దర్శనం ఓకే, దేవుడి దగ్గర స్వామివారి అనుగ్రహం ఉంటే దొరికిపోతే పెద్ద విషయం కాదు.
హ్మ్.
అక్కడున్న కోనేటిలో స్నానం చేసి ఆ కోనేరు దగ్గర ఈశాన్య మూలకు నెయ్యి దీపం పెట్టడం వల్ల కూడా అతి సక్సెస్ఫుల్ ఉంటుంది.
ఓకే.
కాకపోతే అక్కడ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, కోనేరు దగ్గర దీపం పెట్టనియరు. కాకపోతే వీలైతే పెట్టడానికి బయట పెట్టొచ్చు, లేదంటే దీపం పెట్టే ప్లేస్ ఒక దగ్గర ఉంది. ఆడ స్నానం చేసుకొని అక్కడ మన మనసులో అనుకొని అక్కడే పెట్టిన మనసులో అనుకొని ఏదైతే దీపారాధన అక్కడ పెడుతుంటారో ఆ తిరుపతిలో మొత్తం కొండ మీద ఎక్కడ దీపం వెలిగించినా కూడా అదృష్టం అవుతుంది, మహాలక్ష్మి దేవి చేస్తారు. వీలైతే అక్కడ కూర్చొని వివాహలక్ష్మి మంత్రం అనేది మనకు యూట్యూబ్లో దొరికిపోతుంది. నేను అదే చెప్తాను, గూగులే గురువు అని.
<laughs> అవును.
గూగుల్ ఏది కొట్టినా వచ్చేస్తుంది. దాని గురించి వివాహలక్ష్మి మంత్రం అని మీకు కొట్టేస్తే అందులో ఒక రోజు ముందు రాసుకుంటారు పేపర్లో, ఖచ్చితంగా యూట్యూబ్లో ఫోన్లో చూసినా కూడదు. ఎప్పుడైనా పేపరు పెన్ను పెట్టాల్సిందే, బ్రహ్మ సరస్వతి కలవాల్సిందే.
ఓకే. సరస్వతి. అవును.
అట్లా కలము పేపర్ కలిస్తేనే ఆ మంత్రానికి సిద్ధించాలి. ఆ రెండు అందులో చూసుకుంటే మీరు రాసుకోండి.
ఓకే.
వివాహలక్ష్మి మంత్రం రాసుకొని ఆ కోనేరు దగ్గర స్నానం అయిపోయిన తర్వాత మంచి శుద్ధి శుభ్రంగా వస్త్రాలు వేసుకునేది ఉంటే పింక్ కలర్లో ఉన్న రోజ్ కలర్లో ఉన్న డ్రెస్ వేసుకోవచ్చు, ఒక వైట్ కలర్ ఏదైనా శారీ అని ఏదైనా వస్త్రాలు ఏవైనా కూడా లైట్ రోజ్ కలర్, లేదు అంటే వైట్ కలర్, ఈ రెండు కలర్స్లో వేసుకొని కింద చాపగానే ఉట్టిగా కూర్చోకుండా కింద ఏమైనా వేసుకొని వస్త్రం ఏమైనా వేసుకొని అప్పుడు మనము ఆ వివాహలక్ష్మి జపం వీలైతే 1000 సార్లు జపించండి, లేదనుకో 4 సార్లు అనుకున్న సార్లు. ముఖ్యమైనది 108 1000 సార్లు చేయాలి. ఎందుకంటే ఒకరోజు అమ్మవారికి
ఒక్క రోజులోని మనకి రావాలి.
120 మన జీవితకాలం 120 సంవత్సరాలు, అందులో ఒక రోజు అమ్మవారికి ఇవ్వడంలో పెద్ద విషయం కాదు. ఆ ఒకరోజు అమ్మవారికి కష్టపడితే మనకు అందంగా ఆనందంగా మీరు హ్యాపీగా ఆ ఆనందమైన జీవితాన్ని అమ్మవారు ప్రసాదిస్తుంది.
అవును.
ఎందుకంటే యాక్టివేషన్ కావాలి. ఇప్పుడు ఒక పొయ్యి మీద అన్నం ఇంతసేపు ఉడికితేనే కదా మనకు అన్నం దక్కుతుంది.
అన్నం దొరుకుతుంది.
అందు నుంచి అదేవిధంగా కొంత సమయంలో మనం అమ్మవారి దగ్గర వెయిట్ చేసి ఆ మంత్రసిద్ధి పొంది ఆ రోజు ఆ శ్లోకాన్ని, అమ్మ శ్లోకాలు ఎన్నో ఉంటాయి అని చెప్పించుకోవచ్చు. కాకపోతే వివలక్ష్మి మంత్రం అనేది చెప్పించుకోవాలి.
ఓకే.
హృదయలక్ష్మి వివలక్ష్మి అమ్మవారు ఆ రోజు ఇట చేసినట్టయితే నిజంగా అమ్మవారి అనుగ్రహంతో కూడా సక్సెస్గా మీరందరూ నిండుగా ఉంటారని చెప్పుకుంటున్నాను అనమాట.
ఓకే.
ఆ విధంగా తిరుపతిలో ఆ రోజు జరగాల్సిన తర్వాత అమ్మవారి కింద ఉంటుంది, అక్కడ చేసుకోవచ్చు. ఎక్కడ ఉన్న మహాలక్ష్మీదేవి ఎక్కడైనా చేసుకోవచ్చు. కాకపోతే వివలక్ష్మి అనేది అక్కడ ఉంటుంది. మహాలక్ష్మి శక్తిపీఠ వచ్చే కొల్హాపురి మహాలక్ష్మి శక్తిపీఠ చేసుకోవచ్చు.
కొలకాపురి.
మీ ఇంటి పక్కకున్న మహాలక్ష్మి దేవాలయం కూడా వెళ్ళొచ్చు. ఎక్కడ వెళ్ళలేమనుకున్న వారు కూడా ఇంట్లో కూడా నెయ్యి దీపం వెలిగించేసి ఆ రోజు మాత్రం తేంగ కొబ్బరికాయలో వెలిగించాలి దీపం.
కొబ్బరికాయ.
కొబ్బరికాయలు నీరాజనం అంటారు అది. ఒక వెండి ప్లేట్ కూడా లేదనుకో, ఏదో ఒక ప్లేట్, స్టీల్ ప్లేట్ మాత్రం పెట్టకూడదు.
ఓకే.
ఇతర ప్లేట్ అది కూడా లేదు, ప్లేట్ కూడా లేకపోతే అమ్మవారి ముందు ఒక కొబ్బరికాయ కొట్టేసి అందులో నెయ్యి వేసి పువ్వు ఒత్తిగా పైకి వెళ్తున్నట్టు ఉండాలి దీపం, సైడ్కి వెళ్ళినట్టు ఉండదు.
ఓకే.
పైకి వెళ్తే మనం ఉన్నత స్థాయికి వెళ్ళాలి కాబట్టి పైకి పువ్వు ఒత్తేస్తే పైకి వెళ్తుంది.
అవును.
అలాంటి దీపం వెలిగించేసి ఇంట్లోనే కనకధార సూత్రం చదువుకోవచ్చు.
అమ్మవారి శ్లోకాలు ఏమైనా చదువుకోవచ్చు, లక్ష్మీ మంత్రం చదువుకోవచ్చు. ఇవన్నీ కూడా అమ్మవారి చేసుకోవడం వల్ల అతి సక్సెస్గా శీఘ్రంగా మీరు అది చేయండి. అమ్మవారి వద్దులే ఇక మీ ధనం మెయింటైన్ చేయాలి, ధనం ఇస్తుంటుంది. మీరు ఇప్పుడు ఒక్కో స్థాయికి ఒక్కో సిస్టమ్ ఉంటుంది.
<laughs> అవునవును.
మామూలు వరకు నెలకు 10-20 వేలు వస్తే వాళ్ళకు అది ఖర్చు పెట్టడానికి అర్థం కాదు వాళ్ళకి.
అది వేరు ఉంటుంది. అవును.
ఒకటిసారి కోటి రూపాయలు వస్తే ఏం అర్థం కాదు తెలియదు వాళ్ళకి.
అవును.
అలానే మీకు అర్థం కానంత డబ్బు వస్తుంటుంది.
ఓకే.
అదే చెప్పాను కదా, మన స్థాయి 10,000 20,000 ఉందనుకో, 10-20 వేలు ఒక క్రమబద్ధంగా ఖర్చు పెట్టుకుంటూ వెళ్తారు.
అవును.
అంటే కూడా డబల్ 1 లక్ష రూపాయలు వేస్తే దానికి కన్ఫ్యూజ్ అవుతాం. ఒకటిసారి కోటి రూపాయలు వేస్తే మహా కన్ఫ్యూజ్ అవుతాం.
ఇంకా
అంత కన్ఫ్యూజ్ అంత డబ్బు ఇస్తా అని చెప్తున్నాడు అట్లా. ఒక్కొక్క స్థాయి వాళ్ళకి ఒక్కొక్కరికి రోజు కోటి రూపాయలు వచ్చే వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వారు కోటి రూపాయలు వచ్చిన రోజు 100 కోట్లు ఖర్చు పెట్టి నెలకు 100 కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి పెద్ద విషయం. వాళ్ళ ముందే అమ్మవారి అనుగ్రహం పొందిన వాళ్ళు మీరు కూడా పొందిందని చెప్తున్నారు అనమాట.
ఓకే.
మీరందరూ కూడా ఆ స్థాయికి వెళ్ళాలి, మీరు కూడా ఆ ధనాన్ని పొంది ఆ స్థాయికి వెళ్ళాలి, మంచిగా ఉండాలని కోరిక అనమాట. మా త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ తరఫు నుంచి నేను ఆ విధం మీ అందరూ కూడా నిండుగా ఉండాలని కోరికతోటి ఆ మాట చెప్పడం అనమాట.
ఓకే. ఓకే గురుగారు, లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మనకి కలగాలి అంటే, ధనాన్ని సంపాదించాలి అంటే, సో ఎటువంటి రెమెడీ చేయాలి, ఏ విధంగా అమ్మవారిని పూజించాలి అనే దానికైతే చాలా చక్కటి రెమెడీ అయితే మాకు చెప్పారు గురువుగారు. నమస్కారం గురువు.
సంశయనం శిరసశరణమయ్యప్ప.